నీ క్రియ ఎక్కడ ఉండకూడదని అంటే, దుష్టులు ఏం చెప్తారో అది నువ్వు చేయొద్దు. దుష్టులు నీకు చెప్తారు, హే దేవుడు కాదు ఏం కాదు ఊరుకో, ఈరోజు ఫంక్షన్కి వెళదాం, సినిమాకి వెళదాం, లేదా పిక్నిక్కి వెళదాం, లేదా కూర్చుని పలానా పని చేసుకుందాం, పలానా చోటికి వెళ్ళి పలకరించొద్దాం, ఈ మాటలు చెప్తారు. దుష్టుల ఏ ఆలోచన చెప్పారో ఆ ఆలోచనలోకి నువ్వు వెళ్ళకూడదు. దేవుడు నీకు ఇచ్చిన ఆలోచనలోకి నువ్వు రావాలి. పాపులు ఉంటారు కొంతమంది, టైం కేటాయిస్తారు పాప పనికి. ఈ దుష్టుల ఆలోచన నువ్వు ఉండొద్దు, పాపుల మార్గంలో అస్సలు వెళ్ళొద్దు. ఇక వాళ్ళ గురించి వీళ్ళ గురించి కూర్చొని ఓకే సొలుకవరులు చెప్పుకుంటూ ఉంటారు, వాళ్ళ పని పాట ఉండదు.
అపహాసకులు.
మగవాళ్ళు అయితేనేమో అరుగుల మీద, ఊరు బయట వంతుల మీద, చెట్ల కింద బల్లల మీద కూర్చొని కబుర్లు చెప్తుంటారు కొంతమంది. మగవాళ్ళే కుటుంబాన్ని పోషించరు. కొంతమంది ఆడవాళ్ళు ఉంటారు, భర్తలు అప్పో సప్పో చేసి ఇంట్లో కావలసిన తెచ్చిపెడితే తిని మళ్ళీ భర్తలు వెళ్ళి పనికి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఇళ్ళమ్మట తిరుగుతూ ఉంటారు. ఆ ఇంటి దగ్గర కాసేపు, ఈ ఇంటి దగ్గర కాసేపు, అక్కడ కాసేపు గడిపి సాయంత్రం తినే టైంకి ఇంటికి చేరుతుంటారు. బాగుపడ వీళ్ళ బ్రతుకులు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పుకోవటమే. వీడని అంటారు అపహాసకులు. చెడుగా చెప్పి సమయాన్ని పాడు చేసుకుంటుంటారు. ఈ మూడు రకాలు ఉన్నటువంటి మనుషులతో అసలు స్నేహం చేయకూడదు. దుష్టత్వపు ఆలోచన చెప్పే వాళ్ళతో చేయకూడదు, పాపపు పనులు చేసే వాళ్ళతో చేయకూడదు. వాళ్ళతో చేస్తే కాపురాలు పోతాయి, స్థితులు ఆర్థిక స్థితిగతులు పాడైపోతాయి. ఇవి ఇవి కాకుండా ఇగో మాబోటి వాళ్ళం దేవుని మాటలు చెప్పేవాళ్ళం ఉంటామే, నువ్వు రూపాయి పోయినా పర్వాలా చక్కగా ఛార్జీ పెట్టుకుని వచ్చి కూర్చొని దేవుని వాక్యం వింటే నీ హృదయం ఆనందంతో నిండిపోయి దేవుని ఆత్మ నీలోనికి వచ్చేసి నీ మనసు దేవుని మీదకి వెళ్ళిపోయి నీ కుటుంబాన్ని బాగా దీవించబడాలని ఆశపడే ఆలోచనలోకి నువ్వు ఎప్పుడైతే వచ్చేస్తావో అప్పుడేమవుతారో తెలుసా? ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు ఉంటుంది. ఏ సీజన్కి ఆ పండ్లు కాస్తాయి ఆ చెట్లు, సీజన్లోకి పండు కాయకుండా ఉండదు అది. అలాగే ఏ సమయానికి నీకు ఏ ఆశీర్వాదం కావాలో అన్ని ఆశీర్వాదాలు దేవుడు నీకు ఇస్తాడనమాట ఆయన దగ్గరికి వస్తే.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. మిర్యాలగూడలో ఆగస్టు పదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. Addada లో ఆగస్టు పదకొండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో ఆగస్టు పన్నెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో ఆగస్టు పదమూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో ఆగస్టు పద్నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో ఆగస్టు పదిహేనవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. మాచర్లలో ఆగస్టు పదిహేడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, పల్నాడు జిల్లా, మాచర్ల. గుంటూరులో ఆగస్టు పద్దెనిమిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో ఆగస్టు పంతొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కడగట్ల, కొండయ్య చెరువు రోడ్, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో ఆగస్టు ఇరవైవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. గవళ్లపాలెంలో ఆగస్టు ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, పెరవలి మండలం, గవళ్లపాలెం, తూర్పు గోదావరి జిల్లా. పెద్ద డోర్నాలలో ఆగస్టు ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల, ప్రకాశం జిల్లా. పాలకొల్లులో ఆగస్టు ఇరవై మూడవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. అనంతపురంలో ఆగస్టు ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. డోన్లో ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, క్రొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
ఒక ఆవిడ చెప్తే వచ్చాను ఇక్కడికి. మరి అంజూరు పళ్ళు ఇస్తారు, బలహీనతగా ఉంటే తగ్గుద్దని చెప్పిందండి. మరి మా చెల్లికైతే నేను పూస పక్కకు జరిగింది అన్నారండి. మరి ఆ బిడ్డ కోసం నేను వచ్చాను. మరి వచ్చినప్పుడు ఇక్కడ అంజూరు పళ్ళు అట్టుకెళ్ళి ఆ బిడ్డకి ఎట్టి మరి ఆ తైలం రాసా కచ్చిపితో తుడిసినప్పుడు మరి ఎంతో సంపూర్ణ స్వస్థత దేవుడు ఇచ్చాడండి ఆ బిడ్డకి. మరి ఎంతగానో నా చాలా సంతోషం అయిపోయిందండి. మరి సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను తగ్గితేనే. అలాగే మరి ఇంకో బిడ్డకి కూడా అలాగే అయిందండి. ఆవిడకి కూడా అలాగే రాశాను, కచ్చిపితో తుడిసాను. మరి ఎంతగానో దేవుడు స్వస్థత ఇచ్చాడండి. చిన్న సాక్ష్యం దేవుడు దీవించండి నాకు.